Sponsored by Sana Satish Babu Foundation. So మన ఫస్ట్ రౌండ్ విన్నర్ పద్మ గారు అండ్ పద్మ గారికి మా మనూర్ మహిళలు కార్యక్రమం తరపు నుంచి ఒక చిన్న gift presented by K T V, sponsored by Sana Satish Babu Foundation. Sana Satish Babu Foundation సమాజ సేవకై స్థాపించబడినది. మరి ఈ ఫౌండేషన్ ఎంతో మంది వృద్ధులకి వైద్యపరంగా, ఆర్థికంగా సహాయం చేసింది. అలాగే ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళకి ఉపాధి కల్పించడం, మరి అనాథ పిల్లల్ని ఎంతో మందిని చేరదీసి చదివించింది, ఇప్పటికీ చదివిస్తూ ఉంది. చిన్న పెద్ద తేడా ఏమీ లేదు. ఎవరైతే ఆపదలో ఉంటారో వాళ్ళందరినీ ప్రతి ఒక్కరిని కూడా మా ఫౌండేషన్ ఆదుకుంటుంది. సో ఈ ఫౌండేషన్ ఎలా రీచ్ అవ్వాలంటే గనక ప్లే స్టోర్ లో సానా సతీష్ బాబు ఫౌండేషన్ యాప్ అని చెప్పేసి ఒక యాప్ ఉంటుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకొని అందులోకి వెళ్ళి మీ యొక్క సమస్యను నమోదు చేసుకున్నట్లయితే గనక మా ఫౌండేషన్ కి రీచ్ అవుతుంది.